So వెనకాల మనం చూసుకున్నట్లయితే ఒక వండర్ఫుల్ గార్లాండ్ టైప్ ఉంది. అసలు ఈ ఆర్ట్ ఏంటి అనేది, దీని యొక్క మీనింగ్ ఏంటి, దీన్ని ఏది డిస్క్రైబ్ చేస్తుంది అనేది ఆ ఒక ఆర్టిస్ట్ని అడిగి తెలుసుకుందాం. ఆర్టిస్ట్ అంటే కొంచెం చాలా పెద్ద ఆవిడ అనుకున్నాను, చూస్తుంటేనేమో గార్లాండ్ కంటే చాలా చిన్న ఆవిడ ఉంది. So your name?
Alekhya.
Alekhya, what is about your art?
It's an umbilical cord అనమాట.
Like
umbilical card form అనమాట. అంబలికల్ కార్డ్ అంటే లైక్ బొడ్డు పేగు బేసిక్గా. సో బేబీ నుంచి ఊడిపోయిన తర్వాత, ఇది రిమూవ్ అయిపోయిన తర్వాత మనం ఆ డ్రై అయిపోయిన పీస్ని ఇందులో స్టోర్ చేస్తాం. ఈ క్యాప్సూల్ని ఇన్వెంట్ చేసిందే అది స్టోర్ చేయడానికి. సో కొన్ని ఇయర్స్ తర్వాత ఏమైంది అంటే మొత్తం అది మారిపోయి సమ్ ఇన్స్క్రిప్షన్స్ పెట్టడం మొదలుపెట్టి దాన్ని బిలీఫ్ కింద చేసేసారు. సో బేసిక్గా ఈ క్యాప్సూల్ని అంబలికల్ కార్డ్ పెట్టాక వాళ్ళు వేసుకుంటారు. వేసుకుంటే ఏమవుతుందంటే లైక్ ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చినా ఏమొచ్చినా ఆ సెల్స్ ఉంటాయి కదా అంబలికల్ కార్డ్లో, ఆ సెల్స్ని మెడిసిన్లో యూజ్ చేసేవారు అన్నమాట. సో ఎప్పుడు వాళ్ళతోనే క్యారీ చేసేవారు. సో ఇప్పుడు మొత్తం రివర్స్ అయిపోయి లైక్ సమ్ బిలీఫ్ అయిపోయింది అనమాట. సో దాన్ని రిప్రజెంట్ చేస్తూ నేను ఈ ఫామ్ చేశాను.
okay, everything has scientific reasons అని చెప్పి ప్రూవ్ చేయడానికి.
యా.
సూపర్.
సో హ్యూమన్స్కి తెలియాలి కదా ఏంటనేది. ఇప్పుడు చాలామంది చూస్తున్నారు కానీ అదొక ఒక తాయెత్తు అని ఒక ఫీలింగ్లో చూస్తున్నారు. దాని వెనకాల ఉన్న హిస్టరీ ఎవరో చూడ.
సూపర్స్టిషియన్స్ ఎక్కువైపోయినాయి, but everything has some scientific reasons అని ప్రూవ్ చేసింది Alekhya.
Yeah.
And all the best Alekhya, keep rocking it.
Thank you. Yeah, thank you.
Then.